సుకన్య సమృద్ధి యోజన ఈ పథకం అంటేనే దేశవ్యాప్తంగా ఎంతోమంది ఆడపిల్లల మహిళల్లో ఆశల్ని రేకెత్తించే, సాధికారత రూపొందించే పథకంగా చెప్పుకోవచ్చు. ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ స్కీమ్ అంతలా జనాలకైతే చేరువైంది. రెండు వేల పదిహేను జనవరి ఇరవై రెండో తేదీన ఈ పథకాన్ని ప్రారంభించంగా మనకి దాదాపుగా గత ఇరవై రెండు నాటికి విజయవంతంగా పది సంవత్సరాలైతే పూర్తి చేసుకుంది. బేటీ బచావో బేటీ పడావో క్యాంపెయిన్లో భాగంగా మహిళలకు ఆర్థిక భద్రత, సామాజిక సాధికారత కల్పించడమే లక్ష్యంగా సుకన్య సమృద్ధి యోజన పథకం అందుబాటులోకి తీసుకొచ్చింది. ముఖ్యంగా ఆడపిల్లల తల్లిదండ్రులు ఈ పథకంలో పెట్టుబడి పెట్టడం ద్వారా పిల్లల పై చదువులు, పెళ్లిళ్ళ సమయానికి పెద్ద మొత్తంలో రాబడి అందించడమే ఈ స్కీమ్ యొక్క ప్రధాన ఉద్దేశం. అయితే పది ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ స్కీమ్ గురించి అయితే మనం ఇప్పుడు కొద్దిగా తెలుసుకుందాం. సో చాలా వరకు ఈ స్కీమ్ గురించి అయితే మీరు పెట్టుబడి పెట్టే ఉంటారు, కానీ ప్రజెంట్ అయితే మాత్రం ఈ పెట్టుబడిలో కొన్ని మార్పులు చేర్పులు అయితే జరిగి ఉండవచ్చు. ప్రభుత్వ గణాంకాల ప్రకారం కొన్ని మార్పులు చేర్పులు జరిగాయి, అవేంటో కూడా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నాటికి ఏకంగా నాలుగు పాయింట్ ఒకటి కోట్లకు పైగా సుకన్య సమృద్ధి అకౌంట్లు అయితే ఓపెన్ అయ్యాయి. సుకన్య సమృద్ధి యోజన పథకం కేవలం ఆడపిల్లల కోసం మాత్రమే తీసుకొచ్చి ఉద్దేశించిందనమాట. పాప పుట్టిన సమయం నుంచి పదేళ్ళు వచ్చే వరకు ఎప్పుడైనా కానీ ఇందులో చేరొచ్చు. ఇంట్లో గరిష్టంగా ఇద్దరు ఆడపిల్లల పేరిట అకౌంట్ని అయితే తీసుకోవచ్చు. ట్విన్స్ లేదా ట్రిప్లెట్స్ ఉన్నట్లయితే అప్పుడు రెండుకు మించి అకౌంట్ని అయితే ఓపెన్ చేయొచ్చు. భారత ప్రజలే ఉండాలి, ఇండియాలో కంపల్సరీగా పుట్టి ఉండాలి. దేశంలో ఎక్కడి నుంచైనా ఎక్కడి వరకైనా కానీ ఈ అకౌంట్ని అయితే మీరు ట్రాన్స్ఫర్ కూడా చేసుకునే ఫెసిలిటీ అయితే ఉంది. సో దీంట్లో బెనిఫిట్ ఇది అనమాట. ఇప్పుడు అకౌంట్ అనేది మనం ఎలా తీసుకోవాలి, దీనికి సంబంధించి అకౌంట్ తీసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ అకౌంట్ ఓపెన్ చేసుకోవడానికి సుకన్య సమృద్ధి యోజన సంబంధించి మనం ఓపెనింగ్ ఫామ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ఫామ్ను అయితే మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా మీరు పోస్ట్ ఆఫీస్లో కానీ లేదా బ్యాంకులో కానీ ఈ సుకన్య సమృద్ధికి సంబంధించి అకౌంట్ ఓపెన్ చేసుకుంటాం అనుకుంటే వాళ్ళు మీకు ఆ ఫామ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఆ తర్వాత మీరు బర్త్ సర్టిఫికేట్, ఆడపిల్లలకు సంబంధించి బర్త్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా అవసరం అవుతుంది. ఆ తర్వాత ఐడెంటిటీ ప్రూఫ్ అంటే ఆర్బీఐ కేవైసీ గైడ్లైన్స్ ప్రకారం తప్పనిసరిగా ఐడి ప్రూఫ్ అనేది ఉండాల్సి ఉంటుంది. రెసిడెన్స్ ప్రూఫ్ అనేది కూడా కంపల్సరీ అవసరం. అంటే ఇద్దరి యొక్క ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా తల్లి యొక్క ఆధార్ కార్డు, పిల్లగాడి యొక్క సారీ అమ్మాయి యొక్క ఆధార్ కార్డు అనేది కావాల్సి ఉంటుంది.
సో ఇక ఎంతవరకు పెట్టుబడి పెట్టుకోవచ్చు? పదేళ్ల వయసులోపు పాప పేరిట తల్లిదండ్రులు లేదా గార్డియన్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. పోస్ట్ ఆఫీస్ లేదా కమర్షియల్ బ్యాంకుల్లో వెళ్ళి కూడా మీరు అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. కనీస ఆర్థిక సంవత్సరం అంటే మార్చి ఒకటి నుంచి ఏప్రిల్ ముప్పై ఒకటి ఆ యొక్క ఆర్థిక సంవత్సరంలో మనకి రెండు వందల యాభై రూపాయల నుంచి ఇన్వెస్ట్ అనేది చేసుకోవచ్చు. గరిష్ట పెట్టుబడి లక్ష యాభై వేల రూపాయల వరకు అయితే ఉంటుంది. ఇక అకౌంట్ తెరిచినప్పటి నుంచి వరుసగా పదిహేను ఏళ్ళు డబ్బు అయితే కట్టాల్సి ఉంటుంది. సంవత్సరంలో ఒకేసారి లేదా ఇన్స్టాల్మెంట్ల రూపంలో అయితే మీరు అమౌంట్ అనేది కట్టుకుంటా ఉండవచ్చు. వడ్డీ రేట్లు అనేవి కూడా మీకు మారుతూ ఉంటాయి. సో ప్రస్తుతం ఈ పథకంలో వడ్డీ రేట్లు అనేవి జనవరి మరియు మార్చి త్రైమాసికానికి ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతం అయితే ఉంది. వడ్డీ రేట్లని కేంద్ర ప్రభుత్వం ప్రతి మూడు నెలలకు ఒకసారి అయితే మారుస్తూ ఉంటుంది. మనకి వడ్డీ రేట్లు పెంచడం లేదా తగ్గించడం లేదా స్థిరంగా అంతే ఉంచడం చేస్తూ ఉంటారు. ప్రతి నెల వడ్డీ అనేది లెక్కించి ఆ యొక్క ఆర్థిక సంవత్సరం చివరిలో ఎంతైతే మీరు అమౌంట్ కట్టి ఉంటారో ఆ అకౌంట్లకైతే ఆ అమౌంట్కి సంబంధించిన వడ్డీ అనేది జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇక లాక్ ఇన్ పీరియడ్ అనేది ఒకటి ఉంటుంది. ఈ లాక్ ఇన్ పీరియడ్లో మీరు తప్పనిసరిగా కొన్ని పనులు అనేవి చేయాల్సి ఉంటుంది. సో పదేళ్లలోపు వయసులో ఎప్పుడు చేరినా కానీ కూడా ఆడపిల్లకు పద్దెనిమిది ఏళ్ళు దాటితే అకౌంట్ తానే స్వయంగా యూజ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. ఈ పథకం లాక్ ఇన్ పీరియడ్ అకౌంట్ తెరిచినప్పటి నుంచి ఇరవై ఒక్క సంవత్సరాలకి అయితే ఉంటుంది. ఇక పదో తరగతి పాస్ అయినా లేదా పద్దెనిమిది ఏళ్ళు దాటినా మనకి యాభై శాతం వరకు అమౌంట్ అనేది డబ్బులు తీసుకునే వెసులుబాటు అయితే ఉంది. పద్దెనిమిది ఏళ్ళు నిండాక పెళ్లి సమయంలో అకౌంట్ ముందే క్లోజ్ కూడా చేసుకోవచ్చు. ఐదేళ్ల వయసులో చేరినట్లయితే పాపకు ఇరవై ఆరేళ్ల వయసు వచ్చే వరకు అకౌంట్ అనేది మెచ్యూరి అవుతుందన్నమాట. సో అది దీనికి సంబంధించిన maturity account lock in period. ఇక ఎంతవరకు ఇన్వెస్ట్ చేస్తే ఎంత వస్తుందో కూడా మనం ఒక్కసారి ఒక చిన్న క్యాలిక్యులేషన్ రూపంలో ఇక్కడ చేద్దాం. ఈ పథకంలో చిన్న మొత్తాల్లో అంటే ఏడాదికి ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయల నుంచి గరిష్టంగా లక్ష యాభై వేల రూపాయల వరకు మీరు ఒక సంవత్సరంలో ఎంతైనా కానీ మీ స్తోమతను బట్టి డబ్బునైతే జమ అయితే చేయవచ్చు. అయితే మనం నెలకు ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయలు, గరిష్టంగా పన్నెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున డిపాజిట్ చేస్తే మెచ్యూరిటీ అమౌంట్ అనేది ఎంత వస్తుందనేది మనం ఒకసారి వడ్డీ రేటు ప్రకారం లెక్క అయితే తెలుసుకుందాం. నెలకు ఐదు వేల రూపాయల చొప్పున మీరు అకౌంట్లో కనుక డబ్బు జమ చేస్తే ఒక సంవత్సరానికి మీరు చేస్తున్న జమ అరవై వేల రూపాయలు అనమాట. అంటే ఐదు వేలు ఇంటూ పన్నెండు is equal అరవై వేలు అయితే వస్తుంది. ఇలా పదిహేను ఏళ్ల పాటు మీరు మీ పెట్టుబడి అయితే పెట్టడం జరుగుతుంది. తొమ్మిది లక్షల రూపాయలు అయితే మీరు పెట్టుబడి పెడతారు. వడ్డీ రూపంలోనే మీకు పద్దెనిమిది లక్షల రూపాయల డెబ్బై వేల రూపాయలు అనేవి వస్తాయి. అంటే మొత్తం మెచ్యూరిటీ అనేది ఇరవై ఏడు లక్షల డెబ్బై ఒక్క వేల రూపాయలుగా చేరుతుంది. అంటే మీరు పెట్టిన పెట్టుబడి ప్లస్ వడ్డీ అనేది కలుపుకుంటే మీకు టోటల్గా ఇరవై ఏడు లక్షల రూపాయల డెబ్బై వేల రూపాయలు అయితే వస్తాయి. ఇక నెలకు పదివేల రూపాయల చొప్పున మీరు ఏడాదికి లక్ష ఇరవై వేల రూపాయలు అయితే జమ చేస్తే, డిపాజిట్ చేస్తే మొత్తం పెట్టుబడి పద్దెనిమిది లక్షలు అవుతుంది. మెచ్యూరిటీ చేతికి యాభై ఐదు లక్షల నలభై రెండు వేల రూపాయలు అయితే అందుతుందన్నమాట. ఇక గరిష్టంగా నెలకు పన్నెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున జమ చేస్తే మాత్రం మీకు లక్ష యాభై వేల రూపాయలు ఒక సంవత్సరానికి వస్తుంది. మొత్తం పెట్టుబడి చూస్తే ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలు కాగా వడ్డీ రూపంలోని మీకు నలభై ఆరు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు అయితే వస్తాయి. టోటల్గా రెండు కలుపుకుంటే మెచ్యూరిటీ మొత్తం చేతికి అరవై తొమ్మిది లక్షల ఇరవై ఏడు రూపాయలు అయితే వస్తాయన్నమాట. అయితే పాప పుట్టిన సమయంలోనే ఏడాదిలోపు ఎందుకులో చేరడం ద్వారా అమ్మాయి పై చదువుల కోసం, అదేవిధంగా పెళ్లి సమయానికి ఇరవై ఒక్క సంవత్సరాలు దాటగానే పెద్ద మొత్తంలో డబ్బులు అనేవి సమకూర్చుకోవచ్చు. సో ఇక ట్యాక్స్ ఎక్సెప్షన్స్ అనేవి కూడా ఉన్నాయి. దీంట్లో వడ్డీకి సంబంధించి కూడా మనకి కొన్ని మార్పులు చేర్పులు అయితే ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకొని మీరు పెట్టుబడి అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో దీనికి ట్యాక్స్ ఎక్సెప్షన్ కూడా ఉంటుంది. ఎంతైతే వస్తుందో వడ్డీ దాని మీద ట్యాక్స్ ఉండదన్నమాట. సో ఇవన్నీ మీరు చూసుకొని ఎంత అమౌంట్ అయితే మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో ఎంత అమౌంట్ అనేది ఒకసారి ఇన్వెస్ట్ అయినా చేసుకోవచ్చు, లేదా విడతల వారీగా ప్రతి నెల కూడా మీరు కట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. నెలకు మీ స్తోమతను బట్టి కట్టుకోవచ్చు. సంవత్సరం మొత్తం మీద మీరు ఒకేసారి ఒకే అమౌంట్ అనేది వేసుకోవాలనుకున్నా కానీ వేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఒకసారి స్క్రీన్ మీద చూడండి, ఈ విధంగా అమౌంట్ అనేది వేసుకొని మీరు ఈ యొక్క స్కీమ్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో చాలా వరకు ఈ స్కీమ్లో జాయిన్ అవ్వడం అనేది బెటర్ అనేది చెప్తాను. ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం ఇంకొక స్కీమ్ని అయితే తీసుకొచ్చింది, ఎన్పిఎస్ వాత్సల్య కే స్కీమ్ అని. సో దాంట్లో కూడా జాయిన్ అయితే ఎలాగుంటుందో కూడా మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను. ఆ వీడియో కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రజెంట్ అయితే ఈ సుకన్య సమృద్ధి యోజనకు సంబంధించి ఎవరైనా కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జాయిన్ అవ్వాలనుకుంటే ఇది పెట్టుబడికి సంబంధించి.